అమరావతిలో రైతుల నుండి మళ్ళీ భూసేకరణ, శరవేగంగా సాగుతున్న రాజధాని పనులు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని అమరావతిలో పనులు వేగవంతమయ్యాయి. అమరావతి రోడ్లకు సంబంధించి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా కేంద్ర బడ్జెట్లో ఏకంగా పదిహేను వేల కోట్లు కేటాయించారు. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్కు సంబంధించి లైన్ క్లియర్ కావడంతో ఆ పనులు త్వరలోనే ప్రారంభించేందుకు కసరత్తు జరుగుతోంది. ఈ క్రమంలో అమరావతిలో మరోసారి రైతుల నుండి ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అమరావతికి ప్రాధాన్యం ఇవ్వడంతో రైతులు ల్యాండ్ పూలింగ్కు సహకరిస్తూ తమ భూములను ఇచ్చేందుకు రైతులు ముందుకొస్తున్నారు. తాజాగా పెనుమాకలో సీడ్ యాక్సెస్ రోడ్ నిర్మాణానికి రెండు రోజుల్లో రెండు పాయింట్ ఆరు ఐదు ఎకరాలను ఇచ్చారు. అమరావతికి కేంద్రం పదిహేను వేల కోట్లు కేటాయించడంతో పూలింగ్లో భూములు ఇచ్చేందుకు ముందుకొచ్చే రైతుల నుంచి తీసుకోవాలని సిఆర్డీఏ కమిషనర్ కాటమనేని భాస్కర్ రాజధానిలో భూ వ్యవహారాల బాధ్యతలు చూస్తున్న డిప్యూటీ కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. రాజధాని అమరావతి నిర్మాణానికి టూ థౌసండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్య అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం ఇరవై ఐదు వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది రైతుల నుంచి ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఒకటి ఎకరాలను సమీకరించింది. మరో నాలుగు వేల ఎకరాలను సమీకరించాలని భావించారు. కానీ రైతులు ముందుకు రాకపోవడంతో ఆ ప్రక్రియ అప్పట్లోనే నిలిచిపోయింది. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్ ప్రక్రియ గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయింది. గత టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన భూసేకరణ ప్రకటనను కూడా ఉపసంహరించుకుంది. పెనుమాక, ఉండవల్లి, రాయపూడి, మందడం, వెలగపూడి, నిడుమర్రిలో భూములు సమీకరించాల్సి ఉంది. భూసేకరణకు సంబంధించి రైతులకు త్వరలోనే రిటర్నబుల్ ప్లాట్లను కేటాయించనున్నారు. అలాగే అమరావతిలో పనులు ఊపందుకోవడంతో సిబ్బంది కొరతను భర్తీ చేసేందుకు ఇతర శాఖల నుంచి అధికారులు సిబ్బందిని డెప్యుటేషన్పై తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు సిఆర్డీఏ కమిషనర్ ఓ ప్రకటనలో దరఖాస్తులు సైతం ఆహ్వానించారు. మొత్తం మీద అమరావతి రైతులు ల్యాండ్ పూలింగ్కు సహకరించడంతో త్వరలోనే సీడ్ యాక్సెస్ రోడ్ పనులు తిరిగి ప్రారంభం కానున్నాయి.